హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఏదైతే డబ్బులు 2025 సంబంధించి నేడు సాగులో ఉన్న భూములు పంట వేసినా వేయకపోయినా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అప్డేట్ తీసుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రం రిలీజ్ చేశారు. అది కూడా పంట వేసే ముందు ఎవరికైతే పట్టా భూమి ఉండేదో ఆ వాళ్ళకైతే డబ్బులు అయితే రిలీజ్ చేసింది. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతులందరికీ ఏదైతే ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు కదా, వాస్తవానికి 15,000 రూపాయలు జమ చేస్తారా, 6,000 రూపాయలు జమ చేస్తారా, 10,000 రూపాయలు జమ చేస్తారా? సో ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధించబోతున్నారు, ఎంత మొత్తంలో డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు? అయితే కొంతమంది అంటున్నారు డబ్బులు అనేది పడ్డాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అసలు వాస్తవానికి మీకు డబ్బులు పడ్డా లేదా? పడితే కింద కామెంట్ సెక్షన్లో అన్న ఇన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ పడకపోయినా కూడా ఎన్ని ఎకరాల వరకు ఉంది, ఏ ఊరు ఏందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రభుత్వం ఏదైతే రైతు రుణమాఫీ అనేది పెద్ద ప్రాజెక్టు టేక్ ఓవర్ చేసింది. మొదటి సంవత్సరంలో 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసింది. చాలా మందికి దాదాపు రైతులకైతే డబ్బులు అనేది క్రెడిట్ కావడం జరిగిందనమాట. ఇందులో ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పింది ఏంటంటే 3 విడతల్లో డబ్బులు పడని వారికి 4వ విడత ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే ప్రభుత్వం కూడా ఆ డబ్బులు అనేది 2 లక్షల వరకు సంపూర్తి అయితే చేసింది. అయితే కొంతమంది రైతులు అంటున్నారు మాకు ఈ 4వ విడత, మొదటి విడత, మూడో విడత, 4వ విడతలో పేర్లు కొంతమందికి రాలేదంటున్నారు. కొంతమంది ఏమో 2 లక్షల పైన వడ్డీ చెల్లించకుండా ఉన్నాయా, మరి 2 లక్షల పైన ఉన్నవారి పరిస్థితి ఏంది, అసలు మొత్తానికి పథకాన్ని స్టాప్ చేశారా ఏందని చెప్పేసి దీనిపైన ఎటువంటి అప్డేట్ లేదని చెప్పి చాలా మంది అయితే తీవ్రంగా మండిపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం గుడ్డు చెప్పిందనమాట. ఏదైతే రైతులకు సంబంధించి భూభారతి ఉందో ధరణి ప్లేస్ లో తీసుకొచ్చారు కదా, ఇందుకు సంబంధించి కూడా బ్యాంకులకు కావచ్చు ఏదైతే లోన్ తీసుకోవాలని రైతులు వెళ్ళినప్పుడు వారికి పట్టా భూమి ఏదైతే ఉందో పట్టా పాస్ పుస్తకం అయితే అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ నుంచి కూడా అలా తీసుకోవద్దు అని చెప్పేసి ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట గురువారమే. ఎందుకంటే బ్యాంకర్లు తనఖా పెట్టిన తర్వాత లోన్లు అయితే ఇస్తున్నారు కాబట్టి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం 2 లక్షల వరకు లోన్లు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. రైతులకు మరో శుభవార్త, ఏదైతే కూరగాయలు సాగు చేస్తారో వారికి అయితే 50% సబ్సిడీ అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. కొన్ని జిల్లాలకు సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కింద తెలంగాణ రాష్ట్రంలో పట్టా భూములు దాంతోపాటు పోరు పట్టాలకు కూడా ఈసారి రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం విడుదల చేయాలని చూస్తుంది. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి? తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైతే వానాకాలం డబ్బులు ఇవ్వలేదు, దాంతోపాటు యాసంగి డబ్బులు అయితే ఇవ్వలేదు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఏడాదికి 12,000 రూపాయలు అయితే ఏదైతే ప్రభుత్వం చెప్పిన దానికంటే 3,000 రూపాయలు తక్కువ చేసి 12,000 రూపాయలు అయితే జమ చేస్తామని ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరెవరికి ఇస్తారు ఏంటంటే ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కండిషన్లు రావడం జరిగిందనమాట. కండిషన్ ఏంటంటే సాగు చేసిన భూములకు అంటే నాన్ అగ్రికల్చర్ భూములు ఏదైతే ఉంటాయో వాటికైతే ఒక్క రూపాయి కూడా రావాలని చెప్పేసి, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడగబడ్డ భూములు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే ల్యాండ్ అనేది ప్రభుత్వం తీసుకొని ఉందో, ప్రాజెక్టు కింద నీటిపారుదల ప్రాజెక్టు కింద ప్రభుత్వానికి భూములు అప్పచెప్పారో అటువంటి వారికి పడవని, పొలంలో ఏదైనా ఫంక్షనల్ నిర్మించుకున్నా, కమర్షియల్గా వాడుకున్నా, లేఅవుట్లు చేసుకున్నా, ప్లాట్లు చేసుకున్నా అటువంటి వారికి ప్రభుత్వం నుంచి డబ్బులు ఒక్క రూపాయి కూడా జమ కాదని చెప్పేసి. ఎవరికి డబ్బులు పడతాయి అంటే ప్రభుత్వం నుంచి వ్యవసాయం చేసి ఉండాలి. దాంతో పాటు మాత్రం ఒక సడలింపు అయితే ఇచ్చారనమాట. మీరు వ్యవసాయం చేయడానికి అనువుగా ఉన్న భూమి అయినా అందులో తుమ్మలు కావచ్చు, ఇంకెటువంటి అంటే వ్యవసాయం చేయడానికి అనువుగా ఉండాలి. అది దున్నకాలు వేసినా వేయకపోయినా కానీ మొత్తానికైతే దున్నకాలు చేసినా తప్పనిసరి, దున్నకాలు చేయకపోతే డబ్బులు అనేది ఖాతాలో పడదని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. ప్రతి గ్రామానికి సంబంధించి అధికారులు అనగా ఈ రోజు మనకు రేపు ఎల్లుండి 19 తారీఖు లోపు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. మొదటగా గ్రామంలో ఉన్నటువంటి విలేజ్ లో సర్వే నంబర్ల ఆధారంగా ఏ భూమి GPS, అదేవిధంగా గూగుల్ మ్యాప్, శాటిలైట్ ఆధారంగా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అధికారులు అయితే ఒక టీం రూపంలో 4 నుంచి 5 రెవెన్యూ అధికారి, వ్యవసాయ అధికారి, దాంతో పంచాయత్ సెక్రటరీ నేరుగా ఏదైతే ఉన్నాయో ఆ లొకేషన్ కి వెళ్ళి కొండలు ఉన్నాయా, గుట్టలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా అని చెప్పేసి వెరిఫై చేసిన తర్వాత మొదటి లిస్ట్ ప్రభుత్వం 19 తారీఖు లోపు డెడ్ లైన్ పెట్టుకుందనమాట. ఈ లోపు రైతు భరోసా సంబంధించి అర్హులను ఫస్ట్ అనేది లిస్ట్ అనేది గ్రామ సభల్లో అయితే ప్రదర్శించి ఏదైనా అభ్యంతరాలు ఉన్నా, ఏదైనా డబ్బులు పడకపోయినా మళ్ళీ కూడా వాటిని ప్రజల ఆమోదంతో సంతకం ద్వారా ప్రభుత్వానికి నివేదిక అనేది 25 తారీఖు లోపు అయితే పంపించబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ నిన్న ఈ రోజు నుంచే కొన్ని పథకాలకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఆ రైతు భరోసా సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీల్డ్ సర్వే అయితే జరిగింది. వాళ్ళు అడుగుతుంది అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కులగణన సర్వే అప్పుడు ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారికి సంబంధించి లిస్ట్ లో పేరు అయితే రావడం జరిగింది అనమాట. రేషన్ కార్డు లేకపోతే ఆ గ్రామానికి 30, 40, 100 ఎంతమంది లేకపోతే అంతమంది పేర్లు అయితే వచ్చాయి. వారికి సంబంధించి ఆధార్ కార్డు ఉందా, గతంలో రేషన్ కార్డు ఉందా, ఎలాంటి పథకాలు పొందుతున్నారు, తగిన డాక్యుమెంట్లు కావచ్చు, వాటి నెంబర్లు అయితే తీసుకొని అయితే చేస్తున్నారనమాట. ఈ సర్వే ఆధారంగానే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. ఇక ఏదైతే రైతు భరోసా సంబంధించిన పథకం కొన్ని చోట్ల ప్రారంభమైంది ఫీల్డ్ వెరిఫికేషన్, కొన్ని చోట్ల ఇంకా కాలేదు. రైతు భరోసా సంబంధించి మీకు భూమి ఉందా, ఉంటే పట్టా పాస్ పుస్తకం, bar code number, Aadhaar card కావచ్చు, రేషన్ కార్డు డీటెయిల్స్ కావచ్చు, నెంబరు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా సరిగా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు అనమాట. మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం అనేది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి శ్రీకారం చుట్టింది కాబట్టి 5 లక్షల రూపాయలు 4 విడతల్లో, మిగతా వారికి 6 లక్షల రూపాయలు, ప్రతి నియోజకవర్గానికి 3,500 అనగా 119 నియోజకవర్గం 4 లక్షల ఇళ్ళు అయితే కట్టించబోతున్నారు. రెండు రకాల ఆప్షన్లు పెట్టుకున్నది. మొదటిదేమో వచ్చేసి కావాల్సిన 4 రకాల మెటీరియల్, ఒకటి ఇసుక, సిమెంటు, ఇటుక కావచ్చు, ఐరన్, ఇవన్నీ కూడా తక్కువ ధరకు ఇసుక అయితే ఫ్రీగా ఇచ్చాలని, అదేవిధంగా ఐరన్ అయితే 52,000 రూపాయలకు టన్ను ఇప్పించాలి, సిమెంట్ అయితే బస్తా 300 రూపాయలు బయట ఉంటే ఇప్పుడు 200 రూపాయలకి ఇప్పించాలి. ప్రతిపాదనకి అయితేనే సిద్ధం చేసుకుంది. లేకపోతే అలా కుదరకపోయినట్లయితే నేరుగా రైతులకు అదేవిధంగా ప్రజలు కూడా ఉంటారు కాబట్టి అందరికీ ఆమోదయోగ్యంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు, పారిశుద్ధ కార్మికులకు వీళ్ళందరికీ మొదటి ప్రాధాన్యత కేటాయించి ఈ లిస్ట్ అనేది ఎలా రాబోతుంది ఏందనేది ఇప్పటికే 360 డిగ్రీస్ కోణంలో సర్వే అయితే జరిగింది. అనర్హులు అంటే 3 చక్రాల వాహనాలు, 4 చక్రాల వాహనాలు కలిగి ఉన్న వారు అనర్హులు. గతంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైనా లబ్ధి పొందితే వారు కూడా అనర్హులుగా అయితే పరిగణించబడతారన్నమాట. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో వ్యాప్తంగా మహిళల పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మహిళ పేరు మీద ఇంటి స్థలం ఉండాలి, వాటికి సంబంధించి ఎంత కట్టుకోవాలి, ఏంది, kitchen, hall, bedroom, attached bathroom ఇవన్నీ నమూనా అయితే ఉంటుంది. దాని ప్రకారమే కట్టుకుంటేనే బిల్ అయితే వస్తుంది అనమాట. మొదటి విడత సంబంధించి 1,00,000 రూపాయలు అనేది ఎవరికి ఇస్తారు ఏందని చెప్పేసి ఈ నెల 21 తారీఖున 4 పథకాలకు సంబంధించి ఏదైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వారికి కూడా 20 రోజుల్లో పని చేసి ఉండాలి కరువు పనిలో, దాంతోపాటు ఒక గుంట భూమి కూడా ఉండొద్దు. అటువంటి వారికి మాత్రమే వ్యవసాయ కూలీలకు డబ్బులు అనేది రిలీజ్ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే కొన్ని కండిషన్లు ఇచ్చారనమాట. అందరికి పడతాయి అంటే పడవు, కొంతమందికే వస్తాయన్నమాట. అవి కూడా ఏడాదికి 2 విడతలు అని చెప్పారు, కానీ 6,000 రూపాయలు అనేది మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అని ఉండాలి, లేదా బ్యాంక్ అకౌంట్ లో అయితే ఉండాలి. దీనికి ఆధార్ కార్డు లింక్ ఉండాలి. దీంట్లో ప్రధానంగా Aadhaar card details, job card details, bank account details, ప్రస్తుతం ఉంటున్న చిరునామా, మీ కుటుంబంలో ఎవరైనా కానీ కరువు పని 20 రోజులు కంప్లీట్ చేసిన వారు అర్హులు. దాదాపు రాష్ట్రంలో 12 లక్షల మంది ఉన్నారు. ఇందుకు సంబంధించి 3,800 కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. కొన్ని పొరపాట్లు ఉంటే వారు సరి చేసుకున్నట్లయితే డబ్బులు అయితే పడతాయి, లేకపోతే పడవని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో సర్వే మ్యాపింగ్ అనేది జరిగిందనమాట. ఈ రోజు నుంచి అంటే 16, 17, 18, 19, 20 ఈ 4 రోజుల్లో సర్వే అయితే కంప్లీట్ అయితే కాబోతుంది అనమాట. ఈ సర్వే మ్యాపింగ్ అనే వివరాలు అనేది సేకరించిన తర్వాత జాబితా అనేది తుది జాబితా రిలీజ్ చేయడానికి ప్రభుత్వం గ్రామ సభలు ఏర్పాటు చేసి ఎవరికి అర్హులు ఎవరు అనర్హులు అనేది మొదటి లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. మొత్తం మీద అయితే ఆ లిస్ట్ తర్వాత ఈ ప్రభుత్వం అనేది డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారనమాట. అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది ఏంటంటే శాటిలైట్ కావచ్చు, మ్యాపింగ్ సర్వే సాగు అయితే ఇవన్నీ జరుగుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ప్రభుత్వం అయితే సీలింగ్ విధానాన్ని తీసుకురావాలని చూస్తున్నారన్నమాట. 5 ఎకరాలు కుదిరితే 10 ఎకరాల కూడా సీలింగ్ విధానం ఉండే ఛాన్స్ ఉంది. ఆ బడ్జెట్ బట్టి 45,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు కాబట్టి ప్రభుత్వం అనేది స్ట్రిక్ట్ రూల్స్ అయితే ప్రారంభించబోతున్నట్టు అవలంబించబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది.